Venkatagiri M L A Kurugondla Ramakrishna తమ పార్టీ కార్యాలయంలో శ్రీ పోలేరమ్మ జాతర సక్సెస్ మీట్ నిర్వహించారు. అమ్మవారి జాతరను నిర్విఘ్నంగా నిర్వహించుకునేందుకు సహకరించిన నియోజకవర్గ ప్రజలకు, పలు శాఖల డిపార్ట్మెంట్ అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేశారు. జాతరలో జరిగిన చిన్న చిన్న పొరపాట్లను మన్నించాలని నియోజకవర్గ ప్రజలను కోరారు.
నిన్న జరిగినటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర వైభవంగా చేశాం. అయితే ఉమ్మడి జిల్లా నెల్లూరు జిల్లా, కొత్త జిల్లా తిరుపతి జిల్లా, తిరుపతి జిల్లా collector S P, Tirupati S P, Tirupati collector, Nellore collector, Nellore S P అందరూ కూడా అడిషనల్ కమి additional Gudur sub collector sub collector అందరూ కూడా ఆనెస్ట్గా పోలేరమ్మ తల్లి జాతర సిస్టమేటిక్గా జరగాలనే కాన్సెప్ట్తో అందరూ కూడా కూర్చొని చేశాం.
Sub sub collector.
అయితే ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే మేము పాసలు లేవని చెప్పి వాళ్ళందరూ చెప్పి పాసలు క్యాన్సిల్ చేసాం. అయితే తెలియకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కొన్ని డిపార్ట్మెంట్లు ఈవోకి కానీ మాకు కానీ ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళు వేసుకుని మెడలో తగిలించుకున్నారు. ఆ టైంలో మేము కూడా ఏం చేయలేకపోయాం. రాబోయే నెక్స్ట్ ఇయర్కి అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. ఏ విధంగా జాతర చేయాలో దీంతో అర్థమైంది. చిన్న పొరపాట్లు కూడా జరగకుండా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం. అమ్మ పోలేరమ్మ తల్లి అందరికీ చల్లని దీవెనలు ఇవ్వాలనే కాన్సెప్ట్తో మంచి మనసుతో చేస్తాం. బాగా దర్శనమిచ్చేలాగా అందరికీ కూడా చూపించాం. ఎందుకంటే గతంలో సరళం లాక్కొని పోయేవాళ్ళు ఈ దఫా బయలుదేరినప్పటి నుంచి కూడా చివరికి ఏడు నలభైకి చేరాం. ఎప్పుడు కూడా ఆ ఆరుకంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. రెండు గంటలు ఆలస్యంగా భక్తులందరూ కూడా బాగా చూడాలనే కాన్సెప్ట్తో మరి జాగ్రత్తగా చేసి చూపించాం. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించమని చెప్పి కూడా అందరిని అడుగుతా ఉన్నాం. కాబట్టి రెవెన్యూ కూడా గతంలో ఈవో గారు కూడా బాగా కష్టపడ్డారు. అయినా చిన్న పొరపాట్లకి అధికారులు కానీ మేమి చిన్న పొరపాటు చేయలేదు. అయితే ఆ పొరపాట్లని నెక్స్ట్ జరగకుండా కూడా చూస్తాం. ఎందుకంటే కొంతమంది దౌర్జన్యంగా ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని చెప్పని చెప్పి వెళ్ళడం జరిగింది. అది కూడా పొరపాటే. నెక్స్ట్ అది జరగకుండా రెక్టిఫై చేస్తాం. అదేవిధంగా టిక్కెట్లు మరి మూడు వందల రూపాయల టికెట్ కానీ వంద రూపాయల టికెట్ కానీ ఇరవై ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందలు వచ్చింది. అదేవిధంగా ఉండి లెక్కింపు ఇరవై రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. గతంలో ఉండి లెక్కింపులో ముప్పై మూడు లక్షలు వచ్చింది. అది టికెట్లలో ఉండిలో ఇరవై ఒక్క లక్షల తొంభై ఒక్క వెయ్యి వచ్చింది. ఇక్కడ ఉండి పెరిగింది కానీ అక్కడ టికెట్ తగ్గి ఇక్కడ ఇక్కడ టికెట్ తగ్గింది, అక్కడ టికెట్ పెరిగింది. ఎందుకంటే ఈసారి భక్తులు అందరూ కూడా మూడు వందల రూపాయలు టికెట్తో పోవాలనే కాన్సెప్ట్తో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది చూసే విధంగా మూడు వందల రూపాయలకే టికెట్ ఇచ్చాం.
పోయినసారి ఐదు వందలు.
ఐదు వందలు లాస్ట్ ఇయర్ ఐదు వందలు పెట్టారు, ఈసారి మూడు వందలే పెట్టాం. ఎందుకంటే అందరూ డబ్బున్న వాళ్ళే ఉండరు కాబట్టి పేదవాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని జాతర చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎలా చేయాలో కూడా చిన్న చిన్న పొరపాటు కూడా రెక్టిఫై చేసి బాగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మా శాయశక్తుల తల్లి జాతర బాగా చేయాలని ఎలాంటి ఎలాంటి చిన్న పొరపాటు కూడా చేయకుండా బాగా చేయాలనే మా కాన్సెప్ట్తోనే ఈవో కానీ నేను కానీ ఇంకా కమిటీ కానీ అదేవిధంగా సబ్ కలెక్టర్ కానీ అందరం కూడా ఉన్నాం. కలెక్టర్ ఎస్పీ కూడా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం అందరూ ఆరు రెండు జిల్లాల కలెక్టర్లు, రెండో జిల్లా ఎస్పీలు కూడా వచ్చారు. వాళ్ళు కూడా దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని పోయారు. వాళ్ళు కూడా పర్యవేక్షించారు ఎలా జరుగుతుంది అని. కాబట్టి ప్రశాంతంగా జాతర చేయడం జరిగింది. అందుకని అందరికి కూడా పత్రికా సోదరులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అందరూ కూడా కోఆపరేట్ చేశారు. పత్రికా సోదరులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా తల్లిని బాగా టీవీల్లో ప్రచారం చేయడంలో కానీ చూపించడంలో కానీ అందరూ కూడా బాగా చేశారు.